ప్రభుత్వ శాఖల్లోని లొసుగులు వారికి కాసులు కురిపించాయి. అటవీ శాఖకు చేరాల్సిన సొమ్ము అయిన వారి ఖాతాల్లోకి మళ్లించినా అడిగేవారే లేరనుకున్నారు. ఉన్నతాధికారులు గుర్తించి నిలదీస్తే పదో పరకో చేతుల్లో పెట్టి మమ అనిపిద్దామనుకున్నారు. కానీ చేసిన పాపాలకు ఆ సాక్షి గణపయ్యే ప్రత్యక్ష సాక్ష్యంగా ఉన్నాడని తెలుసుకోలేకపోయారు. తప్పు చేసిన వారు ఎప్పటికీ తప్పించుకోలేరని మరోసారి నిర్ధారణ అయింది.
ప్రభుత్వ శాఖల పనితీరు ఎలా ఉంటుందో చెప్పడానికి ఈ కేసు ఓ ఉదాహరణ. ప్రభుత్వ ఖజానాకు చేరాల్సిన సొమ్మును ఓ ఉద్యోగి తాను ఉద్యోగం చేస్తున్నంత కాలం దారి మళ్లించి సొంత ఖాతాల్లో జమ చేసుకుంటున్నా కనీసం పట్టించుకునే నాథుడే లేడు. నెలనెలా రావాల్సిన సొమ్ములు రాకున్నా ఏమయ్యాయని అడిగే అధికారే లేకుండా పోయాడు. దర్జాగా దోచుకున్న సొమ్ముతో పదవీ విరమణ అనంతరం హాయిగా శేషజీవితం గడుపుతూ ఉండగా తీరిగ్గా ఇప్పుడు లెక్కలు చూసి పెద్ద బొక్కపడినట్లు తెలుసుకున్నారు. నంద్యాల జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలోని బైర్లూటి, లింగాలగట్టు, శిఖరం చెక్పోస్టుల వద్ద వాహనాల నుంచి టోల్ రుసుం వసూలు చేస్తారు. దీనితో పాటు సాక్షి గణపతి ఆలయం వద్ద వసూలు చేసిన పార్కింగ్ రుసుం సైతం నల్లమల అటవీ అభివృద్ధి, పర్యావరణ పరిరక్షణకు వినియోగిస్తారు. ప్రతి నెల ఈ కేంద్రాల నుంచి 4 నుంచి 5 లక్షలు వసూలవుతుంది. ఈ మొత్తాన్ని బ్యాంకులో జమ చేయకుండా అటవీశాఖలో ఉద్యోగి చాంద్ బాషా తన సొంత ఖాతాలకు మళ్లించుకున్నారు.
ఏఎస్ చాంద్ బాషా అనే అతను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏఓగా సుమారు 15 సంవత్సరాలు పనిచేసి అతను చాలా తెలివిగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించిన డబ్బులను హెడ్ ఆఫీస్ పంపకుండా వాళ్ళ సిస్టర్ అకౌంట్ నందు 19,25,000 రూపాయలు 2 చెక్కుల ద్వారా ట్రాన్స్ఫర్ చేసినారు. ఆయన ఏప్రిల్ నెల 20 రిటైర్డ్ అయితే కొత్త ఏఓగా రాజు గారు వచ్చినారు. అతను కొన్ని రికార్డ్స్ పరిశీలిస్తే ఈ 2 చెక్కుల పైన అనుమానం వచ్చింది. ఈ అనుమానం వచ్చిన తర్వాత వాళ్ళ పై అధికారులతో డిస్కస్ చేసి ఆ బ్యాంక్ అకౌంట్ వెరిఫై చేస్తే 19,25,993 రూపాయలు వాళ్ళ సిస్టర్ చాంద్ బాషా సిస్టర్ అకౌంట్లో ఏ విధంగా పోయిందని దానిపైన వెరిఫై చేసి కేసు ఇస్తే ఆ కేసు పైన సిఐ గారు ఇన్వెస్టిగేషన్ చేసినారు.
ప్రభుత్వ శాఖల్లో లొసుగులను చాంద్ బాషా చాలా తెలివిగా తనకు అనుకూలంగా మార్చుకున్నాడు.
ఏవో చాలా తెలివిగా డిఎఫ్ఓ గారితో సంతకం చెక్కులో సంతకం తీసుకునేటప్పుడు ఎఫ్డిపిటి అని ఓన్లీ 4 అక్షరాలు రాస్తాడు, ఎఫ్డిపిటి, మిగతాదంతా ఖాళీ లైన్ ఉంటుంది. డిఎఫ్ఓతో సంతకాలు తీసుకుంటాడు. అది చెక్కుకు 3 months time ఉంటుంది కాబట్టి ఇతను తర్వాత ఒక 15 రోజులు 20 డేస్ తర్వాత ఏం చేస్తాడంటే బ్యాంక్ వోచర్ పైన వాళ్ళ కింద సిబ్బందితో రాయించి అతనికి అనుకూలమైన వాళ్ళ వ్యక్తుల యొక్క అకౌంట్ నంబరు ఆ చెక్ పైన రాసి అమౌంట్ అంతా మళ్ళిస్తున్నాడు. విచిత్రం ఏమంటే అప్పుడున్న అధికారులు కూడా స్టడీ చేయాలి. వాళ్ళకు క్యాష్ బుక్ ఉంటుంది, చెక్ రిజిస్టర్ ఉంటుంది, మళ్ళీ చెక్ రిజిస్టర్ ఉంటుంది, క్యాష్ బుక్ మెయింటెనెన్స్ ఉంటుంది. అవన్నీ వాళ్ళు చెక్ చేసినారు లేదో అవి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క నిర్లక్ష్యం కూడా ఉంటే దానిపైన కూడా మేము వెరిఫై చేస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ చేసే అధికారులు కూడా ఎందుకు చూడలేదో అది కూడా వాళ్ళ యొక్క నిర్లక్ష్యం ఉందా లేదని అది కూడా ఆ యాంగిల్లో కూడా వెరిఫై చేస్తున్నాము. అదేవిధంగా మన ఆత్మకూరు బ్యాంక్ అధికారులు ఇంత అమౌంట్ పోతున్నా కూడా వీళ్ళు కనీసం అప్పుడున్న టైంలో ఆ డిఎఫ్ఓ గారికి సమాచారం ఇచ్చినా లేదని వాళ్ళ యొక్క నెగ్లిజెన్స్ ఉందా అనేది ఆ యాంగిల్లో కూడా వెరిఫై చేస్తున్నాము.
విషయం బయటపడటంతో తప్పు జరిగిపోయిందంటూ చాంద్ బాషా కొంత నగదు తీసుకొచ్చి అటవీశాఖ ఖాతాలో జమ చేశాడు.
మిగతా డబ్బులు బయటపడతాయనే ఉద్దేశంతో తెలివిగా చాంద్ బాషా ఏం చేసినారంటే మన డిఎఫ్ఓ గారితో మాట్లాడి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అకౌంట్లో ఆ డబ్బంతా కట్టేసి ఆ రిసిప్ట్ తీసుకొని ఒక రిక్వెషన్ చేసి మాది తప్పు అయిందని ఆ అమౌంట్ కట్టేసినామని సైలెంట్ అయినారు.
కానీ అసలు కథ అక్కడే మొదలైంది. ఈ విషయం ఉన్నతాధికారుల దృష్టికి రావడంతో పూర్తిస్థాయి దర్యాప్తు చేపట్టారు. ఎన్నాళ్లుగా ఈ వ్యవహారం జరుగుతుందని ఆరా తీయడంతో విస్తుపోయే నిజాలు వెలుగుచూశాయి.
ఒక అమరావతి నుంచి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ హెడ్ క్వార్టర్ నుంచి ఒక కొంతమందిని టీమ్గా కమిటీగా ఏర్పాటు చేసి దర్యాప్తు చేసే దానికి ముందుకు పంపించినారు. వాళ్ళు అంతా వెరిఫై చేస్తే ఇప్పటి వరకు ఈరోజు 4,37,00,000 వరకు చాంద్ బాషా ఈ డబ్బును మళ్లించినారు.
ఎప్పటికైనా చేసిన పాపం పండుతుందని ముందే గ్రహించిన చాంద్ బాషా హైకోర్టు నుంచి ముందస్తు ఉత్తర్వులు సైతం తెచ్చుకున్నాడు.
చాంద్ బాషా ఈ 19,25,000 కట్టిన తర్వాత తెలివిగా హైకోర్టు పోయి అరెస్ట్ చేయకుండా పోలీసు నుంచి ఒత్తిడి ఉండకూడదని, నా వయసు వల్ల నాకు పరిణామంలో తీసుకొని పోలీసులు ఎవరు కూడా బలం తప్పు చర్య తీసుకోకూడదని ఒక ఆర్డర్ తెచ్చినారు. దీనికి కౌంటర్ ఫైల్ చేసినాము.
మరింత లోతుగా దర్యాప్తు చేస్తే ఈ కుంభకోణంలో ఎంత డబ్బు దారి మళ్లిందనే వాస్తవాలు వెలుగుచూస్తాయి. ఇతర సిబ్బంది ప్రమేయం లేకుండా చాంద్ బాషా ఒక్కడే ఈ వ్యవహారం నడిపాడంటే నమ్మశక్యంగా లేదు. పోలీసుల దర్యాప్తులో మరికొందరి పేర్లు బయటకొచ్చే అవకాశముంది.